సత్య చెప్పరా థ్యాంక్స్ మా ఎందుకురా నన్ను డాక్టర్ చేసినందుకు అది మీ నాన్న కల ఆయనకి చెప్పాలి నువ్వు థ్యాంక్స్ అయినా ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు నడి రోడ్డు మీద ఒక దారుణంగా నరికేశారమ్మా నడి రోడ్లో నరికేశారా అవును నేను తను హాస్పిటల్ తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇచ్చాను ఫస్ట్ టైం ఒక ప్రాణం కాపాడానమ్మా తను కళ్ళు తెరిసిన చూసినప్పుడు నాకు నేనే కొత్త కనిపించాను మళ్ళీ పుట్టినట్టు అనిపించింది ఒక ప్రాణం విలువ కన్నతల్లికి కాపాడే డాక్టర్కి మాత్రమే తెలుస్తుందమ్మా ఇక్కడి నుంచి నా కళ్ళ ముందు ఒక్క ప్రాణం కూడా పోని పను సరే అమ్మా నేను మళ్ళీ చేస్తాను వాడు ఎవరు లేరు సార్ మీరు మీరెల్లండి ఎవడో సౌండ్ ఇచ్చాడు కదా ఎవడో సార్ అది ఇంటర్న్షిప్ కోసం కొత్తగా వచ్చిన డాక్టర్ సార్ కర్నూలుకే కొత్త సార్ మీ గురించి ఏం తెలియదు సార్ తెలుసాలని చెప్తాను సార్ కర్నూలు కొత్త కావచ్చో కానీ డాక్టర్కి సావు కొత్త కాదు కదా నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా సార్ నేను చెప్తాను సార్ రిపోర్ట్లో అయ్యే రాయాలో తెలుసు కదా సార్ అది యాక్సిడెంట్ సార్ కంట్రోల్ ఏంటి సార్ ఇది చచ్చిపోయేవాడిని కాపాడాను సార్ నేను కాపాడిన ప్రాణం నా కళ్ళ ముందే తీస్తారు సార్ నువ్వు నా బిడ్డ లాంటి వాడువని చెప్తున్నాను వాళ్ళెవరో నీకు తెలియదు సత్య వద్దు వదిలేసే ఎవరైతే ఏంటి సార్ వాళ్ళు గురువు మనుషులు గురువు అంటే గురువు అంటే ఎవరో నీకు తెలుసా అంటే వ్యక్తి కాదు జనం గొంతు మీద కత్తి ఇక్కడ ఎవరి ప్రాణమైనా అతను ఒప్పుకుంటేనే ఉంటుంది లా అండ్ ఆర్డర్ కూడా అతను చెప్పిందే వింటుంది ఇక్కడ నాచురల్ డెత్ పర్సంటేజ్ చాలా తక్కువ మార్చురీకి వచ్చిన శవాల్లో గురువు పంపించినవే ఎక్కువ ఉంటాయి మనిషిని చంపి మొక్కను నాటుతుంటాడు వాడు నాటిన మొక్కలకు లెక్కలు లేవు పద్నాలుగేళ్ళ వయసులోనే కత్తి పట్టాడు శవాన్ని కూడా తీసుకొస్తా ఇద్దరిని ఒకేసారి మోసుకుపోదా నువ్వే అడిగిరా నా కొడుకున్నాడుగా ఈడు చంపుతాడు రేయ్ గురు నువ్వు చంపరా ఒక్క నాటిపోరా ఒక ప్రాణం తీస్తే ఇంకొక ప్రాణం పోయాలి గురు ఇప్పుడు అంతా కొమరపరాజ్యం నడుస్తా సిన్నా సినితగా వడ్డీలకు ఇచ్చేటోడు ఇప్పుడు కోట్లకు పడగెత్తి శాసిస్తా ఉన్నాడు మీ నాయినాడి దగ్గర చేసిన అప్పుకి వడ్డీ కింద ఇల్లు మిల్లు పొలాలు మొత్తం లాగేసుకున్నాడు గురు న్యాయం ఆడటానికి పోతే ఆ కొమరప్ప ఏం చేసినాడు ఎదిరించి అడిగేదాము ఎవడికి లేదు గురు తొందరగా చేయండి రా ఇంత చిన్న పని కూడా ఇంకా ఎంతసేపు చేస్తారు రే మే చేయదేరా తొడవరాడు ఎవరు అది చేసినప్పటి వంటి కింద మా ఇల్లు మిల్లు అని తీసుకుని తీసుకుపో పరమన్న కొడుకువా ఇల్లు మిల్లు చిన్న వయసులో ఒక చంపి జైలుకి వెళ్తే పొడింగిని అనుకుంటున్నావా ఎంత ధైర్యం ఉంటే కళ్ళలో కళ్ళు పెట్టి చూసండవు కళ్ళు కిందకు దించరా దీనికి అర్థమయ్యేటట్టు చెప్పి పంపండి రా ఆడితో పెట్టుకోవద్దని చెప్పారు కదరా ఇప్పుడు చూడు ఎలా సాగు కొట్టారు వాడు సచ్చేదాకా మనం ఎదురు చూద్దాం లేకపోతే మనల్ని సంపేదాకాడు వదిలిపెట్టాడు రావరామ కొమరప్ప వచ్చేసాడంటే ముందుని చెప్పిపో ఇది తీసుకొని నువ్వు దొర్ద ద నిలుపు లే లేకు దలుపు తెరు మామా లే యు నో తలుపు తెరో ఇంటర్ ను సెపేది తెరో ఆహా అగురు అటా పై పై నాదే నా దుబట్టి ఇదిగో నీ ఆస్తి తన్నది తెచ్చినా திதியா <laughs> <laughs> తిరిగి రావాలా కొడుకు నిడిచిపెట్టుకు ఏంటి ఆ కొడుకు నిడిచిపెట్టమంటా ఉన్నాడు పత్రాలు తీసుకుని బిర్యాలు పెట్టవు నాకేం అర్థం కావడంలా పత్రాలు తీసుకుని బిర్యాలు పెట్టమని చెప్తున్నా కదా ఏంటి ఆ పిల్లాడు బీరు వాళ్ళు ఉన్నాడు పాత్రాన్ని బిరాల పెట్టి పిల్లోకి చేసాయి వస్తారయ్యా మీ చోయికి అస్సలు రాదు అయ్య బండలే జెల్లో